హలో నమస్తే అండి, welcome back to Vanitha Creates. ఈరోజు మన వీడియోలో వరమహాలక్ష్మికి బ్లౌజ్ పీస్తో saree ఎలా కట్టాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ముందుగా ఒక బ్లౌజ్ పీస్ తీసుకొని ఈ విధంగా చిన్న చిన్నగా ఫోల్డ్ చేసుకుంటూ మొత్తం బ్లౌజ్ పీస్ని అలా ఫోల్డ్ చేసుకోవాలండి. చూడండి, నేను వీడియోలో చూపించిన విధంగా ఫోల్డ్ చేయాలి. అలా ఫోల్డ్ చేసిన దానికి ఒక్కసారి ఐరన్ బాక్స్తో ఒకసారి ఐరన్ చేసామనుకోండి, అలాగే ఉంటాయి. ఇప్పుడు వాటిని ఈక్వల్గా చేసుకొని ఒక క్లిప్ పెట్టుకున్నామనుకోండి, అది అలాగే ఉంటుంది. మిగతా సైడ్ మళ్ళీ ఒకసారి చేద్దాం. చూడండి, ఆ విధంగా అన్ని ఫోల్డింగ్స్ని ఈక్వల్గా చేసుకుంటూ ఒకసారి ఐరన్ చేసి ఒక క్లిప్ పెట్టామనుకోండి, మళ్ళీ అలాగే ఉంటుంది. మిడిల్ పార్ట్ కూడా చూడండి, ఆ విధంగా ఒక్కసారి ఐరన్ చేసామంటే అలాగే ఉంటుంది. మళ్ళీ నెక్స్ట్ కింది భాగం కూడా అలానే చేసుకున్నాం అనుకోండి, మనకి ఈజీ అవుతుంది saree కట్టడం. చూడండి, ఆ విధంగా వీడియోలో చూపించిన విధంగా ఒక్కసారి ఫోల్డింగ్స్ కరెక్ట్ చేసుకున్నామంటే మిగతావన్నీ ఈజీగా వచ్చేస్తాయండి మనకి. కొంచెం రివర్స్లో వేసుకొని ఈక్వల్గా అనుకుంటూ ఎడ్జ్లను ఈక్వల్గా అనుకుంటూ ఒకసారి ఐరన్ చేసేసి చివరిలో కూడా మళ్ళీ ఒక క్లిప్ పెట్టామనుకోండి, అది కూడా అలాగే ఉంటుంది. తర్వాత మనం saree అమ్మవారికి ఎలా కట్టాలో చూపిస్తాను. చూడండి, ఒకసారి మళ్ళీ ఫోల్డ్స్ అన్నీ కరెక్ట్గా అనుకొని క్లిప్ పెట్టేసుకొని ఒక్కసారి ఐరన్ చేసుకుంటే ఇక అలాగే ఉంటుందండి. నెక్స్ట్ మనం ఒక ప్లేట్ పెట్టుకొని అందులో ఒక చిన్న సర్వ పెట్టుకొని దానిపైన ఒక కలశం లాంటిది పెట్టుకొని అందులో కొన్ని బియ్యం పోసి కలశానికి ఒక కర్ర కట్టుకోవాలండి. ఆ విధంగా చూడండి, ఇప్పుడు మనం ఫోల్డ్ చేసుకున్న బ్లౌజ్ పీస్ని ఇలా పెట్టి ఒక చిన్న పిన్ పెట్టాలండి మధ్యలో. తర్వాత ఫోల్డింగ్స్ అన్నీ సరి చేసుకుంటూ మధ్య మధ్యలో పిన్స్ పెట్టుకోవాలి. ఆ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా పెట్టండి. చివర్లో కూడా ఒక పిన్ పెట్టామనుకోండి, అది అలాగే ఉంటుంది. వెనకాల బ్లౌజ్ పీస్ని టైట్గా అనుకొని ఒక క్లిప్ పెట్టామనుకోండి, అది అలాగే ఆగుతుంది. తర్వాత ఫోల్డింగ్స్ అన్నిటినీ కరెక్ట్ చేసుకోవాలండి. తర్వాత ఒక నెక్లెస్ పెట్టామనుకోండి కలశానికి, మనం అక్కడ పిన్ పెట్టాం కదా, అది కనబడకుండా ఉంటుంది. తర్వాత ఆ ఫోల్డింగ్స్ అన్నీ సరి చేసుకొని ఒక చైనుని ఆ విధంగా మనం పెట్టి వెనకాల టైట్ చేసామనుకోండి, అలాగే వడ్డానంలాగా ఉంటుంది. చూడండి, నేను వీడియోలో చూపించిన విధంగా సెట్ చేయండి. అమ్మవారికి saree చాలా బాగా కనపడుతుంది. saree అంటే బ్లౌజ్ పీస్తో మనం ఇలా saree లాగా కూడా కట్టుకోవచ్చు. తర్వాత ఒక కొబ్బరికాయ పెట్టి దానికి అమ్మవారి ప్రతిమ పెట్టి దానిని దారంతో కట్టామనుకోండి, అది టైట్గా అలాగే ఉంటుంది. తర్వాత చెవులకి ఇయర్ రింగ్స్ పెట్టామనుకోండి, అమ్మవారి ఫేసే చేంజ్ అయిపోతుంది. చూడండి ఎంత బాగా కనపడుతుందో అమ్మవారు. ఈ విధంగా మనం బ్లౌజ్ పీస్తో saree కట్టామనుకోండి, చాలా బాగా కనపడుతుంది. తర్వాత ఒక మాలను మెడలో వేసి మనం అమ్మవారికి బొట్టు పెట్టుకుందాము.
చూడండి, తర్వాత పువ్వులు పెట్టి ఆ విధంగా అలంకరణ చేసామనుకోండి, అమ్మవారు చాలా అంటే చాలా అందంగా కనపడుతుంది. Thank you.